సాధారణంగా ఆరాధన అయిపోయిన తర్వాత అది ఫాస్టింగ్ ప్రేయర్ కావచ్చు, ఆదివారపు ఆరాధన కావచ్చు, నా దగ్గరకు వచ్చి కాసేపు ఉండి నన్ను కలిసి కాసేపు సమయం గడిపి తిరిగి వెళ్ళడం ఆనవాయితీ. రెండవ ఆరాధనలో పాల్పంచుకొని 11:30, 11:45 నిమిషాల వరకు నా దగ్గరే ఉంది, నాతో ఉంది, తన కోడలతో మనవళ్లతో మాట్లాడింది. తనకున్న సంస్కారం ఎంత గొప్ప అంటే, నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వెళ్ళి తన పక్కనే కూర్చుంటా. మొదట ఏం ప్రశ్న వేస్తుందో తెలుసా? అమ్మాయి ఏది అని అంటుంది. వస్తుందిలే కాసేపట్లో అని అంటే, అమ్మాయిని రమ్మను, నేనున్నాను కదమ్మా నీ ముందు, అమ్మాయిని పిలు. అమ్మాయిని చూసేంత వరకు, అంటే తన కోడల్ని చూసేంత వరకు నాతో మాట్లాడదండి. ఏం సంస్కారం ఇది? ఒకవేళ కోడలు రాకపోతే ఆ తలుపు వైపే చూస్తూ ఉంటుంది, వచ్చేదాకా కదలదు. అద్భుతమైన సంస్కారం. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలా ఎక్కువ శాతం ఎవరో తెలుసా? నా తోబుట్టువులు కాదండి, మా నాన్నగారికి సంబంధించిన కుటుంబ సభ్యులు. కారణం తెలుసా? తాను ఎప్పుడైతే మా నాన్నగారిని పెళ్లి చేసుకుందో, లేక నాన్నగారు పెళ్లి చేసుకున్నారో, ఆ నాన్నగారి తమ్ముళ్లను, ఆ నాన్నగారి చెల్లెళ్లను వారిని ఎంతో ప్రేమించింది. తాను దేవుని ప్రేమను అనుభవించింది కనుక, వాళ్ళు ఇంకా ఆ ప్రేమను రుచి చూడలేదు కనుక, ఆ ప్రేమను తన క్రియల్లో చూపించాలని మా నాన్నగారి యొక్క చెల్లెళ్లను, అక్కను, తమ్ముళ్లను, వారి కుటుంబాలను, వారి బిడ్డల్ని ఎంతగా ప్రేమించిందో నాకు తెలుసు. వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. తన సొంత వారి కంటే, పుట్టినిన్న వాళ్ళకంటే మెట్టినింటి వారినే ఎక్కువగా ప్రేమించిన గొప్ప సంస్కారి నా తల్లి.